హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మనం వీడియోలో అయితే మనం ఎప్పుడన్నా బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనం కొంచెం ఎక్కువ ఎక్కువ అనేది కట్ చేస్తుంటాం కదా. అట్లా కట్ చేసినప్పుడు ఆల్రెడీ నెక్ ఎక్కువ అయిపోయి ఉంటుంది. నెక్ ఎక్కువ అయిపోయిన దానికి మనం ఎట్లా దాన్ని సరి చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న బ్లౌజ్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది నెక్ అయితే పెద్దగా వచ్చిందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, వీడియోలో కూడా మీకు కొలిచి చూపించాను. ఇదో ఎక్స్ట్రా అయితే వచ్చేసిందండి ఇది. దీన్ని ఎలా సరి చేసుకోవాలనేది నేను మీకు వీడియోలో చాలా క్లియర్గా చూపిస్తాను చూడండి. మరీ ఎక్కువ కాదు, ఒక ఇంచు వన్ ఇంచు ఒక హాఫ్ ఇంచు ఎక్కువ వచ్చినప్పుడు ఎలా సరి చేసుకోవాలి నెక్కు అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే అటువైపు ఎక్కువ వచ్చింది, ఇటువైపు వచ్చింది. ఇంకా మామూలుగా పెద్దగా అయిందంటే ఇంకా పెద్దగా అవుతుంది అనమాట. చూడండి ఇలా అయితే మనం బ్యాక్ వైపు షోల్డర్ అయితే పెట్టేసుకొని ఇలా నెక్కుని పాదం కింద పెట్టేసుకొని బ్యాక్ సైడ్ చూడండి ఫింగర్ అనేది ఇట్లా పాదం కానిచ్చాలన్నమాట. ఎందుకు అంటే కుట్టిన క్లాత్ ఇటు ఇటువైపు రాకుండా అక్కడే స్టాప్ అయ్యేటట్టు అనమాట. ఇలా కుట్టు వేసుకుంటూ మనం ఎక్కడికి మనం షోల్డర్ వరకు మనకి నెక్ పెద్దగా ఉంది కాబట్టి ఆ షోల్డర్ వరకు కూడా పోయిన తర్వాత కుట్టు అనేది మనం ఫింగర్ అనేది తీసేయాలి. చూడండి ఇక్కడ నెక్ అనేది ఆల్మోస్ట్ తగ్గిపోయింది. ఎలాగంటారా, మనం ఇక్కడ కుట్టు వేయంగా నేను వీడియో చూపిస్తున్నాను చూడండి. వీడియోలో అయితే మనకి చిన్నగా దగ్గరికి అనేది కుట్టు పడుతుంది అనమాట, కొంచెం దగ్గరికి అయినట్టు కనపడిస్తుంది. మీరు కావాలంటే ఒకసారి చెక్ అయితే చేసుకోండి. మీకు కూడా ఎప్పుడైనా ఇలా ఇలా గనక ఎవరైనా వస్తే గనక మీరు ఒకసారి చూడండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అండి, ఎక్కువ అని చెప్పను కానీ కొద్దిగా మనం ఒక one inch one and half inch ఎక్కువైనప్పుడు ఈ సొల్ ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి ఇక్కడైతే నాకు వేసిన తర్వాత నెక్ కూడా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చెప్పాను కదా ఇందాక ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చిందనేసి. ఇప్పుడు మళ్ళీ నేను కుట్టు వేసిన తర్వాత ఇలా చూసుకున్నప్పుడు నాకు కరెక్ట్గా నెక్ అనేది సరిపోయిందనమాట. చూడండి ఇదైతే నేను నేను నేర్చుకున్న దగ్గర వాళ్ళు ఇంత మనకు నేర్పించిన గురువు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే నేను నేర్చుకునే టిప్ అనమాట ఇది. నాకు తెలిసినంత వరకు అయితే ఇది చాలా వరకు చాలా మందికి తెలియకపోవచ్చు అనమాట. చూడండి ఎప్పుడైనా సరే మనము అక్కడ ఇక్కడ నేర్చుకున్నప్పుడు ఏ టిప్స్ అనేటివి ఉండవండి, కానీ ఒక గురువు దగ్గర నేర్చుకున్నప్పుడు మాత్రము మనకు పెద్దగా అయినప్పుడు చిన్నగా అయినప్పుడు ప్రతిదీ వాళ్ళకి అడిగినామంటే ప్రతిదానికి వాళ్ళు ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా చెప్తారనమాట. నేను కూడా ఒక దగ్గర నేర్చుకున్నాను అనమాట, మా ఊళ్ళో అయితే నేర్చుకున్నాను. అక్కడ వచ్చేసి మా ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ అంటే నేర్పిస్తారు. ఇలా ఒకసారి నెక్కు పెద్దగా అయిందనేసి నేను చెప్పకుండా బాధపడుతున్నాను అనమాట వాళ్ళకి, ఏమంటారో ఏమో అనేసి. అప్పుడు తను ఆ సారు ఆ గురువుగారు దగ్గరికి పిలుచుకొని నన్ను ఇలా కాదమ్మా, ఇలా ఇలా ఎక్కువైంది కదా కొంచెమే కదా అనేసి నాకు ఇలా అడ్జస్ట్ చేసి అయితే చూపించినారనమాట. ఈ ఈ టిప్పు ఎంతమందికి యూజ్ అవుతుందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా ఎవరికైనా తెలిసిన కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. పొరపాటున మనం నెక్కు కట్ చేసినప్పుడు అయితే మాత్రం వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇదైతే బ్లౌజ్ అనమాట. తర్వాత నేను పైపింగ్ అయితే చేస్తున్నాను అనమాట. చూడండి, మనకి బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఎక్కువ ఎక్కడ రాదు. మనకి ఏమన్నా మనం గుంజి పట్టినాం కదా, ఏమన్నా ఇదవుతుందేమో, క్రాస్ వస్తుందేమో, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవండి. చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను పైపింగ్ కూడా వేసేసాను అనమాట.